Hi friends, Vaishnavidevi all vlogs Bujjamma video travelling video friends. మళ్ళీ హైదరాబాద్ వెళ్తున్న ఫ్రెండ్స్. ఈ సూర్యుడిని ఫ్రెండ్స్ చూపిస్తున్నా చూడండి, తల్లి కడుపులోకి వెళ్తుండు. ఇగో ఇక్కడ అబ్బని మస్తు కనబడుతుంది, వీడియో చేయకుంటే ఫోటో తీస్తా. ఇగో ఫ్రెండ్స్ చూడండి, ఇగో చూడండి హైదరాబాద్ ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, పాత కట్టడాలు ఇవి, చోళుల చాణక్యాల ముస్లిం రాజుల కాలం నాటి ఫ్రెండ్స్. చూడండి, శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవాలయ శ్రీ స్వామి వారి బ్రహ్మోత్సవాలట ఫ్రెండ్స్. భాగ్యనగరం ఫ్రెండ్స్. ఇక ట్రాఫిక్ చూడు ఫ్రెండ్స్, జూబ్లీ వెళ్తున్నాం. బస్సులు ఉన్నాయి ఫ్రెండ్స్, బస్ ఫ్రెండ్స్, బస్సులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక బస్సులు రెడ్ రెడ్ కలర్ కలర్ కార్లు, గ్రీన్ కలర్ ఆటో, ఇవన్నీ మస్తు ట్రావెలింగ్ మస్తు. ఇంక ఇవాళ లేదు ఫ్రెండ్స్, బిజీ బిజీ లేరు, మంచిగా ఉన్నారు ఫ్రీగానే. ఫ్రెండ్స్ చూడండి ఎన్ని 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 అంతస్తుల బిల్డింగ్ చూడండి ఫ్రెండ్స్, అది ఎన్ని అంతస్తులు ఉందో. One two three four five six seven. ఇగో petrol bunk friends. Ashwini Amrutha Tulya tea.
ఏదో టెంపుల్ ఫ్రెండ్స్, అమ్మవారి టెంపుల్, అమ్మవారి టెంపుల్ ఫ్రెండ్స్ చూడండి. ఇది సూర్యుడిని చూడండి ఫ్రెండ్స్, చిన్న రెడ్ కనబడుతుంది చూడండి. అవి ఇప్పుడు మస్తు కనబడుతుంది ఫ్రెండ్స్ సూర్యుడు. అబ్బాయి ఎంత బాగున్నాడు అమ్మ అమ్మ ఒక ఫోటో తీస్తే అయిపో, మస్తు కనబడ్డాడు. చూడండి ఫ్రెండ్స్ సూర్యుడిని, నాకు బాగా ఇష్టం ఫ్రెండ్స్ సూర్యుడు అంటే, ఆరోగ్యప్రియుడు ఫ్రెండ్స్. మీరు అందరూ సూర్యుడిని ఆరాధించితే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు ఫ్రెండ్స్. బోడుప్పల్ పోంగ ఒక వీడియో చేయాలి. చెట్టుకు వేప చెట్టుకు మొహము చెక్కి అమ్మవారి మొహం చెక్కి చీర కట్టి ఉంటుంది తెలుసా? పెట్టిరా? రోడ్డు మీదనే ఉంటుంది, వెనక అమ్మవారి గుడి ఉంటుంది. వీడియో చేయాలి ఒకరోజు. ఇట్లా ఎప్పుడు వచ్చినా లేట్ అయిపోతుంది. కొంచెం పొద్దున సిక్స్ కల్లా బస్ ఎక్కితే వీడియో చేసి పోతే అయిపోతుంది అట్లా.
అంటే ఇంట్లో ఎండ పెడితే ఎక్కడెక్కడికో పోతుందా రా?
పబ్లిక్ పబ్లిక్ పెట్టుకోవచ్చు, ప్రైవేట్ పెట్టుకోవచ్చు. మా తమ్ముడు మా చిన్నమ్మ కొడుకు ఛానల్ పెట్టినాక పబ్లిక్ పెట్టలే, ప్రైవేటే పెట్టింది, కొంచెం మందికే అయింది. నాకు అన్నీ తెలిసినాయి ఇప్పుడు, నేను పబ్లికే పెట్టుకుంటా. ఈ వీడియో చేసేది పబ్లిక్ కోసం కదా అన్న. ప్రైవేట్ పెడితే నీకు నాకు మన ఇంట్లో లెక్క తెలుస్తాయి కాదా? మరి అది చేసుడు పెట్టింది మళ్ళీ డెవలప్ కావద్దు అనుకున్నా. ఇక వాడు ఎందుకు పెట్టిండో మనకు తెలియదు, ఇక మనం ఏదనుకోవద్దు, భగవంతుని తెలుసు. కానీ నేను పబ్లికే పెట్టుకుంటా.
నా ఇక్కడ ఇట్లా ఫోన్లో పెడితే అయిపో, ఇక్కడెక్కడికో పో.
ఇక అప్పుడు ఆ బాధలు అన్నీ తెలివే అమ్మా అట్లా. ఓ ఇప్పుడు ఉన్న తెలివి అప్పుడు పనికి రాదు తెలుసా? బ్లౌజే కట్ చేయరాదు రంది పడితే నేను లక్షల పైసలు సంపాదించిన బ్లౌజే కట్ చేయాలి, మళ్ళీ వేస్ట్ అవుతుంది అని. కానీ ఇక మావాడు కొంచెం పెద్ద, నా కొడుకు పెద్దగా అయిండు, ఇక కొంచెం ఇబ్బంది ఇప్పుడు రంది పడ. ఇక దేనికైనా మీ కొడుకు లాగా లాస్ అయినా పర్వాలేదు, లాభమైనా పర్వాలేదు, చెయ్యి మమ్మీది అంటాడు. దేనిలో దునికిదా అంటాడు, దునుకు అంటాడు. అంటే ఇప్పుడు అద్దు అని అంటే బాధ, చెయ్యి మమ్మీ అని ధైర్యం ఇస్తే మనకు.
అది వేరే ధైర్యం.
అయితే ఇక్కడ సంక్రాంతి రెండు రోజులు ఉన్నదనంగా ఒక ఊర్లో జాతర జరుగుతుందని అక్కడ అందరూ అన్నారు. అన్నాక ఒక తమ్మిందమ్మా. Bye friends.